కుక్కర్లో చికెన్ వేసి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం వాటర్ వేసి స్టవ్ మీద పెట్టి 5-6 విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, 2 యాలకులు, 4 లవంగాలు, కొద్దిగా వెండి కొబ్బరి వేసి కొంచెం వేయించి పొడి చేసి పక్కన పెట్టుకోవాలి.
వేయించిన ధనియాల మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసి పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. 4 ఉల్లిపాయలు, జీడిపప్పు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు వీటిని మిక్సీ జార్లో వేయాలి. జీడిపప్పు, వెల్లుల్లి రెబ్బలు, 4 పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేసి పేస్ట్ చేసుకోవాలి. 4 టమాటాలు ముక్కలు కట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి.
ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయ పేస్ట్ వేసి వేయించాలి. కొద్దిగా కరివేపాకు వేయాలి. ఇందులో కట్ చేసిన టమాటా ముక్కలు వేసి వేయించాలి. టమాటా బాగా మగ్గేంత వరకు వేయించాక ఇందులో నాటుకోడి చికెన్ ఇందులో వేసుకోవాలి. ఈ గుడ్లను కూడా వేసేద్దామండి. బాగా ఉడికాక ఒక 3 స్పూన్లు కారం వేయాలి. కారం వేసి కొంచెం బాగా కలిపి, ఇందాక చికెన్ ఉడికించిన నీళ్ళు ఉన్నాయి కదండి, ఆ నీళ్ళు ఇందులో పోసేయాలి. ముక్క ములిగేంత వరకు నీళ్ళు పోసి బాగా ఉడికించాలి. చికెన్ ఉడికించేటప్పుడు సాల్ట్ వేసాం కదండి, మళ్ళీ చూసుకొని ఒకసారి పడితే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ మిక్సీ పట్టి ఉంచుకున్నాం కదా మసాలా పొడి, అది ఇందులో వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని 10 నిమిషాలు ఉడకనిస్తే మనకు నాటుకోడి ఇగురు రెడీ అయిపోతుంది. చూడండి ఎంత స్మెల్ వస్తుందో చక్కగా మసాలా పొడి వేయగానే. ఇదే ప్రాసెస్లో మీరు కూడా చేసుకొని ఎలా ఉందో మాకు కామెంట్స్లో చెప్పాలి మరి.
ఓకే ఫ్రెండ్స్, నాటుకోడి ఇగురు రెడీ అయిపోయింది. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you.